ఏంటి రెడీ అవుతుంది, ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారా? చూద్దాం, గెస్ చేయండి ఫ్రెండ్స్. ఎంత బాగా రెడీ అయినా మా పైన సన్ రైజ్ పడి మా మొహాలు ఎలా మార్చేసాయో చూడండి, మీకే తెలుస్తుంది. మా అందాన్ని కాపాడుకోవడానికి ఆయుధాలు ఇవి.
యుద్ధానికి పోయటానికి ఆయుధాలు ఇవి, ఆయుధాలు పట్టుకున్నవి. ఏ పట్టినావా?
మా అందాన్ని కాపాడుకోవాలి ఎండకి కష్టపడి.
నువ్వురా, నువ్వు రాదు.
అవి నిండా లేవమ్మా.
ఇగో ఈ రెండు నావి, ఆ రెండు దానివి, ఆ రెండు పూజవి. ఈ షర్ట్ వరకు అది పట్టుకరా. ఇక మధ్యాహ్నం వరకు అయిపోలేదు.
ముసుగేసిన ఫ్రెండ్స్.
అమ్మా కూలి వేస్తారా గుత్తి వేస్తారా అమ్మా? అమ్మగారు కూలి వేస్తారా గుత్తి వేస్తారా అమ్మగారు? కూలి ఎంత గుత్తి ఎంత? నాలుగు వందలు, గుత్త అయితే ఐదు వందలు.
అబ్బా, గుత్త అంటే ఐదు వందలంట. గుత్త తీద్దామే, ఐదు వందలు వస్తాయి మంచిగా. ఐదు వందలు అంటే మామూలు విషయమా? తీద్దామే, ఇదంతా తీద్దాం అందరం కలిసి.
ఏమొస్తాయి? సన్ఫ్లవర్ నూనె, రెండు సబ్బులు వస్తాయి. ఏమొస్తాయి నీకు?
అమ్మో నా శాత కాదు తల్లే, నేను పోతా ఇంటికి. అట్లా ఏడతా కానీ నాకు ఎదురు రావే కొంచెం.
చిట్టీలు ఎత్తుకొచ్చి అవి చేసి ఇవి చేసి తిన్నాడు.
ఐదు వందల సగం ఇస్తావా మరి వస్తా.
ఇస్తుందా?
పెద్ద ఏమన్నా
నేనెందుకు ఇస్తా?
తొక్కేంది తొక్కు కర్యానా.
సరే, ఇప్పుడే సిటీ నుంచి వచ్చింది పిల్ల.
ఏం కూర?
మనం మాట్లాడే మాటలు పిల్లలు కూడా నేర్చుకుంటారు. అప్పుడప్పుడు ఇంగ్లీష్ వర్డ్స్ యూజ్ చేయాలమ్మా.
అట్లే అమ్మా,
పెరుగు వేసుకొని జుర్రు, ఎండకు చల్లగా ఉంటుంది.
అట్లే. అబ్బా, కడుపులో చల్లగా ఉందే, నీ కడుపు చల్లగుండా.
దుంకేటి ఉన్నాయి. మన అబ్రిది బర్త్డే అయింది, గన్లో ఉన్నాయి.
సరే రోజు వేసుకొని తిందువులేమ్మా.
సరే.
అబ్బా గుర్తు అయిపోయిందే, ఇంకా ఐదు వందలు వచ్చినట్టే ఈరోజు. కానీ జ్వరం వచ్చినట్టుంది నా పానం అంతా. జ్వరం వచ్చిందేమో కానీ మరి రేపు హాస్పిటల్కి పోతే ఎన్ని వేలు అవుతాయో. రూపీస్ రెండు వందలు తీసుకుంటాడు. కండ్లు తెరిచి తెల్లగా ఉన్నాయని బ్లడ్ టెస్ట్ అంటాడు. నాలుక తెరిచి పాస్ ఉంది అంటాడు. ఏమో ఆ టెస్ట్ ఈ టెస్ట్ అని ఐదు ఆరు టెస్టులకి రెండు వేలు తీసుకుంటాడు. ఇంకా మందులకంటావా వెయ్యి రూపాయలు పోతాయి. మూడు వేలు హాస్పిటల్కే వాయే, మూడు రోజులకే మూడు వేలు అయిపోయాయి. నా మోడు ఎంత కొడతాడో ఏమో రేపు. షాయే ఏంది చెప్పు ఈ పరిస్థితి మనది.
అనవసరంగా పట్టినవే గుత్త, పానం అంతా వీక్తుంది.
పానం అంతా వీక్తుంది. ఇంటికి వెళ్తున్నాం. మా కష్టాలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయో అసలు. ఇంత పెద్ద చేనులా ఎట్లా పోతున్నామో చూడండి. సచ్చినే ఉరుకుతున్నా ఎందుకు? రండి ఫ్రెండ్స్ రండి. అమ్మా పొద్దున పాల లెక్క తెల్లగున్నా, ఇప్పుడేమో చాయ్ పత్తా లెక్క నల్లగైనా. గవర్నమెంట్ జాబ్ చేద్దునుంటే రోజు చీర, డ్రెస్సు, మ్యాచింగ్ గాజులు, కమ్మలు ఏవేవో ఉంటుండే. ఈ కూలి పనికి వస్తే ఎట్లా ఉండడం ఏంది? చినిగిన బట్టలు, మా జీవితాలు లైఫ్ లాంగ్ ఇట్లనే ఉంటుందేమో. జీవితం అంటే ఇంతే కాదు, చాలా కష్టాలు ఉంటాయి. మీరు బాగా చదువుకోండి, మళ్ళా కష్టపడకండి.